నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం.
ఫెస్టివల్ కలెక్షన్గా రంగ్వర్ష వారి నుంచి మనం ఫస్ట్ చూసేది Maheswari silk కాటన్. దీనికి ఏంటంటే ఒక సిల్క్ పోగు ఒక కాటన్ పోగు మిక్స్ అవుతుంది. చాలా బాగుందండి. ట్రెడిషనల్ డిజైన్ తోటి చాలా బాగా వచ్చింది. వీటన్నిటికీ కూడా బ్లాక్ ప్రింట్స్ వస్తాయి, చిన్న zari border. Maheshwari silk sari daily use కూడా చాలా బాగుంటుంది. ఆ ఫ్యాబ్రిక్ గురించి తెలిసిన వారు మాత్రం చీర తీసుకోకుండా ఉండలేరు. ఇక మనం ఇప్పుడు చూసేవన్నీ కూడా ఏంటంటే హ్యాండ్ బ్లాక్ వస్తుంది. తర్వాత బ్లౌజ్ కూడా చూడండి, డిజైనర్ బ్లౌజ్ చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ వచ్చి Maheshwari silk cotton, Maheshwari cotton silk అని కూడా అనొచ్చు. ప్రతి చీర కూడా సింగిల్ డిజైన్లో ఉంటాయి. వీటి ప్రైస్ వచ్చి 2800. నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది, ఇండిగో బ్లూలో వచ్చింది. డిజైన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. లెంత్ విడ్త్ కూడా చాలా బాగున్నాయి. ఇంకా ఫ్యాబ్రిక్ గురించి మీరు చూసుకోక్కర్లేదు, ఎందుకంటే డైరెక్ట్ వీవర్స్ నుంచి వీళ్ళు తీసుకుంటారు కాబట్టి వీళ్ళ తయారీ ఉంటుంది. వాళ్ళతో మాట్లాడి అలా వాళ్ళకి కావాల్సినవన్నీ కూడా తయారు చేయిస్తారు కాబట్టి మంచి ఫ్యాబ్రిక్ వస్తుంది. నెక్స్ట్ గ్రీన్, పిస్తా గ్రీన్ స్టైల్లో వచ్చింది. పళ్ళు ఫ్యాబ్రిక్ వచ్చి మహేశ్వరి కాటన్ సిల్క్ అనొచ్చు, silk cotton, Maheshwari silk cotton, silk by cotton అంటే సిల్క్ పోగు కాటన్ పోగు ఉండి వస్తుంది. చాలా బాగుంటుందండి, మెత్తగా. మరీ కాటన్ అంటే మనం ఎక్కువ స్టార్చ్ పెట్టుకోవాలి, మెయింటెనెన్స్ ఉంటుంది. ఇది అలా అవసరం ఏం లేదు, జస్ట్ ఐరన్ చేసుకుంటే సరిపోతుంది. ఈ చీరలు 2800కి వస్తాయి. ఇండిగో బ్లూ బార్డర్ కలర్ వచ్చి ఎల్లో, చిన్న జరీ బార్డర్ వచ్చింది. పళ్ళులో కూడా చాలా బాగా ఇచ్చారు, ఇండిగో బ్లూ అండ్ ఎల్లో వచ్చింది. నెక్స్ట్ బ్లౌజ్. బ్లౌజ్ ఏంటంటే మనకి ప్రింటెడ్, బ్లాక్ ప్రింటెడ్ స్టైల్లో బ్లౌజ్ చక్కటి మ్యాచింగ్లో ఇచ్చారు. డిజైనర్ బ్లౌజ్లా ఉంది. నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది. ఇప్పుడు చూసేవన్నీ కూడా Maheshwari silk cotton sarees 2800. రంగ్వర్ష కొండాపూర్లో ఉందండి. నేను లొకేషన్ ఫోన్ నెంబర్స్ ఇస్తాను. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు డైరెక్ట్ మీరు స్టోర్ని విజిట్ చేయొచ్చు. బడ్జెట్ రేంజ్లో బెస్ట్ క్వాలిటీ శారీస్ ఇక్కడ మీకు అందుబాటులో ఉంటాయి. ఈ డిజైన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. మహేశ్వరి సిల్క్ అనగానే మనకి ఈ డిజైన్, ఈ బోర్డర్, ఈ కలరే గుర్తుకొస్తుంది. చాలా కంఫర్టబుల్గా ఉంటాయి, చాలా క్లాస్ లుక్ ఉంటాయి. అంటే డిగ్నిఫైడ్ లుక్లో ఉంటాం మనం కట్టుకుంటే, హుందాతనంగా ఉంటుంది. అంటే అన్ని వయసుల వారు కట్టుకోవచ్చు. పిల్లలు కట్టుకున్నప్పుడు ఏంటంటే బ్లాక్ బీడ్స్, టెర్రకోటా జ్యువెలరీ అలా వెళ్ళొచ్చండి. అలా వేసుకుంటే మంచి లుక్ బాగా కనిపిస్తుంది. ఇది కూడా కలర్ చాలా బాగుంది, మంచి పింక్ కలర్, డిజైన్ కూడా చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ వచ్చి మహేశ్వరి సిల్క్ కాటన్.
చిన్న జరీ బార్డర్, అన్నీ కూడా హ్యాండ్ బ్లాక్ ప్రింట్స్. మనం ఫస్ట్ చూసిన దాంట్లోనే మరొక శారీ, సేమ్ ఫస్ట్ చూసాం కదా, సేమ్ అందులోనే మరొక శారీ, చిన్న జరీ బోర్డర్లా ఉంటుందండి. ఇవన్నీ కూడా ఏంటంటే హ్యాండ్ ప్రింట్స్ వస్తూ ఉంటాయి, హ్యాండ్ బ్లాక్ ప్రింట్స్ వస్తాయి, తర్వాత ముల్తానీ మిట్టి వాసన వస్తూ ఉంటాయి. ఇవి ఎక్కువగా 2-3 చోట్ల తయారవుతాయి. ఒకటి రాజస్థాన్ దగ్గర భగ్రు ప్రింట్స్, అక్కడ నేను ఈ ఫ్యాబ్రిక్ ఈ డిజైన్స్ చూసానండి. తర్వాత కలకత్తా దగ్గర కూడా తయారవుతాయి. ఇవి ఏంటంటే వీరు ఓన్ ప్రోడక్ట్ కాబట్టి అక్కడి వారితోటి కొంత మెటీరియల్ అంతా ఇచ్చి తయారు చేయిస్తారు. చాలా బాగుందండి ఈ చీర కూడా. మంచి ఎల్లో కలర్, చిన్న ఇండిగో బ్లూ కలర్లో బార్డర్ అండ్ డిజైనర్ బ్లౌజ్, అన్నీ కూడా హ్యాండ్ బ్లాక్డ్ ప్రింట్స్ ఇవన్నీ కూడా మొత్తం. ఇది కూడా బాగుంది, బ్లాక్కి మంచి మెరూన్ కాంబినేషన్. ఇది ఎప్పుడూ బాగుంటుందండి ఈ చీర. Maheswari silk కాటన్ అనగానే మనకి గుర్తుకొచ్చే డిజైన్స్ ఇవన్నీ కూడా. ఈ చీర చూడగానే మనం చెప్పేయచ్చు ఇది Maheswari silk అని. అంటే ఈ డిజైన్ అలా వస్తూనే ఉందండి, చాలా బాగున్నాయి. 2800. రంగ్వర్ష కొండాపూర్లో ఉంది. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చు. నచ్చిన వారు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోండి. ఇప్పుడు వస్తున్న పండగల సీజన్కి చాలా చక్కటి శారీస్, అంటే మాకు చిన్న శారీస్ చాలు బడ్జెట్ రేంజ్లో, మళ్ళీ తర్వాత డైలీ కట్టుకునేలాగా ఉండాలి అనుకునే దానికి ఇవి చాలా చక్కటి శారీస్ ఇవి. ఇది కూడా చాలా బాగుంది కలర్ కాంబినేషన్. నెక్స్ట్ Maheshwari సిల్క్లో ఇదొక కలర్ చాలా బాగుంది. హజ్రత్ ప్రింట్ స్టైల్లో వచ్చింది. చాలా అందంగా ఉందండి చీర, కలర్ బాగుంది. ఫస్ట్ ఇదే డిజైన్ మనకి మోడల్ సిల్క్ అంటారు, మొడాన్ సిల్క్ అంటారు, దాంట్లో కూడా ఇస్తారు ఇవి. భగ్రు ప్రింట్స్ అంటారు కదా, వాటిల్లో కూడా ఇలాగే వస్తాయి. Maheswari silk మీద వచ్చిన డిజైన్స్ని చాలా వాటి మీద యూస్ చేస్తారు. ఇది కూడా బాగుంది. చీర పొడుగు అలాగే వెడల్పు కూడా చాలా ఎక్కువగా ఉంది. అంటే ఎవరన్నా హైట్గా ఉన్నవారికి కూడా చాలా చక్కగా సరిపోతాయి. Maheshwari cotton silk sarees best quality 2800. ఈ నేవీ బ్లూ శారీ అయితే ఎంత బాగుందండి. నాకు సేమ్ డిజైన్ నేను ఆల్రెడీ కడుతున్నాను, సేమ్ డిజైన్ లేదు కానీ మిడిల్లో ప్లెయిన్ వచ్చి హాఫ్ అంతా ఈ డిజైన్ వస్తుంది. నాకు మొడాన్ సిల్క్లో ఉందండి. వాళ్ళు కలకత్తా సైడ్ మొడాన్ సిల్క్ అంటారు కానీ మోడల్ సిల్క్ హజరత్ ప్రింట్ స్టైల్లో వచ్చింది. చాలా బాగుంది. నెక్స్ట్ ఈ డిజైన్ కూడా చాలా బాగుంది. హజరత్ ప్రింట్ స్టైల్లో అలాగే రకరకాల డిజైన్స్లో వచ్చే హ్యాండ్ బ్లాక్డ్ ప్రింట్స్ వస్తాయండి మొత్తం అన్నీ కూడా. చిన్న జరీ బోర్డర్. Maheswari silk ఇంకా వర్ణించడానికి ఏం లేదు, నచ్చిన చీర తీసేసుకోవడమే. ఈ చీరలకున్న ప్రత్యేకత అలాంటిది. ఏ ఏజ్ వరకైనా బాగుంటాయండి. డైలీ వేర్గా ఇంట్లో కట్టుకోవడానికి చాలా బాగుంటాయి. 1-2 సార్లు మనం ఎటైనా వెళ్ళినప్పుడు కట్టుకున్నా ఆ తర్వాత డైలీ వేర్గా ఇంట్లో వాడేయచ్చు. అలాగే వర్క్ చేసేవారికి చాలా బాగుంటాయి. కంప్లీట్ లైట్ వెయిట్ శారీస్ ఇవి.
Maheshwari silk cotton sarees 2800. ఈ కలర్ కూడా చాలా బాగుంది. చాలా కలెక్షన్ వచ్చిందండి. వీడియోలో ఏంటంటే మనం ఎక్కువ చీరలు చూపించడం అనేది లెంత్ అయ్యి మళ్ళీ మీరు బోర్ అవుతారని నేను ఎక్కువ చూపించట్లేదు. చాలా కలెక్షన్ ఉంది. మీరు అవకాశం ఉన్నవారు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. ఇది కూడా బాగుంది. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. మహేశ్వరి సిల్క్ శారీ ఎంత ప్లెజెంట్గా ఉందండి శారీ. ఆ వైట్ డిజైనర్ బ్లౌజ్ ఇచ్చారు, హ్యాండ్స్కి ఎల్లో బార్డర్ వచ్చి. ఇది కూడా బాగుంది. చాలా ప్లెజెంట్గా హాయిగా ఉన్న జర్నీస్లో చాలా బాగుంటాయండి ఈ చీరలు. ఇది కూడా బాగుంది. బ్లౌజ్ చిన్న బార్డర్, మీకు చీరకు రెండు వైపులా కూడా చిన్న జరీ బార్డర్ వస్తుంది. ఈ ప్రింట్ కూడా మనకి చూడగానే మహేశ్వరి సిల్క్ కాటన్ అని మనం చెప్పేయచ్చు. ఇలా కొన్ని కొన్ని డిజైన్స్ చూడగానే మనకు ఆ శారీ ఫ్యాబ్రిక్ అర్థమైపోతుంది. కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటాయండి, చాలా బాగున్నాయి. ఇది కూడా బాగుంది. ఇండిగో బ్లూలో హజరత్ ప్రింట్ స్టైల్లో వచ్చింది. సేమ్ నా మోడల్ సిల్క్ శారీ సేమ్ అంతే. నేను 2-3 షూట్స్ కూడా కట్టాను. Dark indigo blue, navy blue కలర్లో వచ్చింది. చాలా బాగుందండి. బ్లౌజ్ కూడా అలా వచ్చింది. నెక్స్ట్ ఇవన్నీ కూడా హజరత్ ప్రింట్ స్టైల్లో వచ్చాయి. చాలా డిజైన్స్, చాలా కలర్స్, అంటే చాలా శారీస్ ఉన్నాయి ప్రజెంట్ స్టోర్లో. మీరు ఎక్కువ మొత్తంలో ఏమైనా కావాలనుకున్నా కూడా మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చు. గ్రీన్ కలర్లో బ్లౌజ్ వచ్చింది. ఇది మెరూన్. ఈ డిజైన్ కూడా చూడగానే మహేశ్వరి సిల్క్ అని చెప్తామండి. ఈ డిజైన్ కూడా ఇందులో ప్రత్యేకత. మహేశ్వరి సిల్క్ కాటన్, ఒక సిల్క్ పోగు ఒక కాటన్ పోగు రెండు కలిపి మిక్స్ చేసి చీర తయారు చేస్తారు. ఇక నెక్స్ట్ ఇప్పటి నుంచి మనం చూసేవన్నీ కూడా linen cotton sarees. Linen cotton అండి ఇది చాలా బాగుంది. బ్లాక్ ప్రింట్ స్టైల్లో చాలా అందంగా వచ్చింది. ఇది బాటిక్ డిజైన్లో చాలా అందంగా వచ్చింది. బ్లాక్ అండ్ వైట్ వంశీ సినిమాల్లో హీరోయిన్ కట్టే స్టైల్లో ఉంది. ఇవి మీకు 1100లో వస్తాయి. రంగవర్ష వారి నుంచి ఫ్రీ షిప్పింగ్ అండి. ఎనీ శారీ మీరు బుక్ చేసుకోండి, ఫ్రీ షిప్పింగ్. ఇవి మనం చాలాసార్లు చేసాం కానీ ఈ డిజైన్స్ చేయలేదు. లెనిన్ కాటన్కి సంబంధించి డైరెక్ట్ వీవర్స్ నుంచి వచ్చిన శారీస్ ఇవి. ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది. లెంత్ విడ్త్ లినిన్ శారీస్ మంచి ప్రైజ్లో మనకి వీరి దగ్గర వస్తాయండి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి శారీ బుక్ చేసుకోవచ్చు. ఇది కూడా బాగుంది. లెనిన్ ఫ్యాబ్రిక్, లెనిన్ కాటన్, ఇది సిల్క్ కాటన్ అంటారు, అలా వస్తుంది లెనిన్ ఫ్యాబ్రిక్. ఇది బాటిక్ ప్రింట్లో వచ్చింది, చాలా బాగుంది. డైలీ యూజ్గా చాలా బాగుంటాయండి శారీస్ అన్నీ కూడా.
ఇది ఇంకా బాగుంది, బ్లాక్ అయితే చాలా అందంగా ఉందండి. డిజైనర్ శారీలా ఉంది, యంగ్ జనరేషన్కి చాలా బాగుంటుంది. మీరు ఏదైనా వీటిలో ఉన్న కలర్స్లో మ్యాచింగ్లో బీడ్స్ వేసుకోండి. ఈ బ్లౌజ్కి వెళ్ళండి, లేదంటే ఏదైనా డిజైనర్ బ్లౌజ్కి వెళ్ళండి. లెనిన్ బ్లౌజ్ స్టిచ్ చేయించుకోవడం కంటే కూడా ఏదైనా డిజైనర్ బ్లౌజ్కి వెళ్తే బాగుంటుంది. ఎందుకంటే ఇది కొంచెం పిగులుతూ ఉంటుంది. అఫ్కోర్స్ అది జాగ్రత్తగా మెయింటైన్ చేసే వాళ్ళకి ఏం అవ్వదు అనుకోండి. నా ఎక్స్పీరియన్స్ చాలా బాగుంది. ఇది కూడా కలర్స్ డిజైన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. 1100కి మీకు ఈ శారీస్ వచ్చేస్తాయి. చాలా తక్కువ ధరలో బెస్ట్ శారీస్. మీకు ఇందులో ఏదైనా నచ్చితే కూడా మీరు స్క్రీన్ షాట్ తీసి స్టోర్ వారు పంపించి శారీస్ని బుక్ చేసుకోవచ్చు. అంటే ఆన్లైన్ ద్వారా కూడా మీరు శారీని కొనుక్కునే అవకాశం ఉందండి. నేను క్వాలిటీకి పెద్దపీట వేస్తాను. ఏదో టైంపాస్గా లేకపోతే ప్రమోషన్గా నేను ఏ చీరలు ఆ చీరలను చేయను. మనకి ఎంతవరకు అవసరము, మీకు ఎంతవరకు యూజ్ అవుతున్నాయి అన్నదే నేను దృష్టిలో పెట్టుకుంటాను. ఆ ప్రకారంగానే రంగవర్ష వారి నుంచి ఎప్పుడూ కూడా మంచి క్వాలిటీ మీకు చూపిస్తూ వస్తున్నాను. అన్నీ కూడా బడ్జెట్ రేంజ్లో ఉంటాయండి. బెస్ట్ క్వాలిటీ, నా దృష్టిలో బెస్ట్ స్టోర్ అని చెప్తాను. చాలామందికి రంగవర్ష ఇష్టం కూడా, ఎందుకంటే బడ్జెట్ రేంజ్లో చాలా చక్కటి చీరలు ఇక్కడ అందుబాటులో ఉంటాయి. స్టోర్కి వచ్చేవారు ఎక్కువ మంది ఉంటూ ఉంటారు. వీడియో రిలీజ్ అయ్యాక ఆన్లైన్ ద్వారా ఎక్కువ పర్చేజ్ చేస్తారు, తర్వాత స్టోర్కి బాగా వస్తారు. మీరు కూడా ఇప్పుడు పండగల సీజన్ కాబట్టి స్టోర్కి వెళ్ళండి. నేను వీక్కి 2 వీడియోలు అందజేస్తున్నాను రంగవర్ష వారి నుంచి. రంగవర్ష వారి గురించి మీ అందరికీ తెలుసు. 2.5 ఇయర్స్గా నేను వారికి సంబంధించి వీడియోలు చేస్తూ వస్తున్నాను. ఇలా రెగ్యులర్గా చేసేవారు అంటే మీకు ఫ్యాబ్రిక్ తెలిసి ఉంటుందని ఆ ఆలోచనతోటే నేను వారి స్టోర్స్ ఎక్కువ తీసుకుంటున్నా. చూడండి, ఇది ఎంత బాగుంది బ్లాక్ అండ్ వైట్. వంశీ సినిమాలో హీరోయిన్ కట్టే శారీ అండి. ఆయన ఎక్కువగా బ్లాక్ అండ్ వైట్కి ప్రిఫరెన్స్ ఇస్తారు. చాలా బాగుంది. ఇది హజరత్ ప్రింట్ స్టైల్లో వచ్చింది. Linen fabric, linen cotton silk. ఇది కూడా చాలా బాగున్నాయి. డిజైన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. ప్లస్ తక్కువ ధరలో ఉన్నాయి. Maheswari silk కాటన్ వచ్చి 2800, 2800. ఇప్పుడు చూస్తున్నవన్నీనేమో lenen cotton. ఈ శారీస్ మీకు 1100కే వచ్చేస్తాయి. చాలా బాగున్నాయి. డైలీ యూస్కి, జర్నీస్లో కట్టుకోవడానికి చాలా బాగుంటాయి. ఇంక ఈ బ్లాక్ అయితే మాటలు లేవండి, అంత బాగుంది. బాటిక్ స్టైల్లో డిజైన్ అది వచ్చి చాలా బాగుంది. బ్లాక్ ఏదైనా డిజైనర్ బ్లౌజ్ ఉంటే మీరు చక్కగా వేసుకోవచ్చు, లేదంటే దీనికి హ్యాండ్స్కి బోర్డర్ అది ఇచ్చారు కాబట్టి ఇదే బ్లౌజ్కి వెళ్ళండి. చాలా బాగున్నాయి చీరలు, 1100కే వస్తున్నాయి. చాలా మంచి కలెక్షన్ ఉంటుంది. డైరెక్ట్ మీరు స్టోర్ని విజిట్ చేయొచ్చు. రంగవర్ష కొండాపూర్ బొటానికల్ గార్డెన్ లేన్లో ఉందండి. మీరు చాలా ఈజీగా వెళ్ళొచ్చు. నేను లొకేషన్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ సహాయంతో మీరు డైరెక్ట్ స్టోర్కి వెళ్ళిపోవచ్చు.
790 రూపాయల నుంచి స్టార్ట్ అయ్యాయి. అంటే మల్మల్ కాటన్ మంచి డిజైన్స్ ఉంటాయండి, వీళ్ళ ఓన్ ప్రోడక్ట్ అది. అలాగే కంచి కాటన్, చెట్టినాడు కాటన్, సుంగిడి కాటన్, ఇలా ఒకటని కాదండి, ఆల్ వెరైటీస్ ఇక్కడ మీకు ఉంటాయి. మనం ఎప్పుడు వీడియో రిలీజ్ చేసినా మంచి రెస్పాన్స్ వీరికి ఉంటుందంటే కారణం క్వాలిటీ మెయింటైన్ చేయటం, ధర రీజనబుల్గా ఉండడం. ఈ చీరలు ఎంత బాగున్నాయి చూడండి, 1100కే చాలా బాగా వస్తున్నాయి. ఫ్రీ షిప్పింగ్, మీరు ఎన్ని చీరలైనా బుక్ చేసుకోండి, all over India free shipping. Linen cotton sarees 1100, చాలా బాగున్నాయి. ఏ చీరకు ఆ చీర చాలా బాగున్నాయండి. అంటే రెగ్యులర్ శారీస్లా కాకుండా చాలా అందమైన డిజైన్స్ వచ్చాయి. ఇది ఎంత బాగుందో చూడండి, షిబోరి డిజైన్. లెనిన్ కాటన్కి షిబోరి డిజైన్ వచ్చింది, అది కూడా ఎల్లో అండ్ బ్లాక్. ఇంకేం చెప్తాం, ఎంత బాగుందో చూడండి. లైట్గా స్టార్చ్ పెట్టుకుంటే ఎక్కడికో వెళ్ళిపోతుంది చీర. లేదు మేము అలా మెత్తగా కడతామంటే అలా కూడా కట్టచ్చు. ఇది కూడా బాగుందండి, కుంకుమ రంగు. అన్నీ కూడా బాటిక్ ప్రింట్ ఇచ్చారు. ఫ్యాబ్రిక్ అయితే లెనిన్ కాటన్ వస్తుంది. ఫ్యాబ్రిక్ చాలా బాగుంది, ఫైన్ క్వాలిటీ. మీకు హోల్సేల్ ధరలు వచ్చినట్టే అనుకోండి, 1100కి వస్తాయి. ప్లస్ నా తరపు నుంచి మళ్ళీ మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇంక ఈ బ్లాక్ అయితే మాటలు లేవు, చాలా బాగుంది బ్లాక్ శారీ, చాలా బాగుంది. మనకి భగ్రు ప్రింట్, అక్కడ భగ్రులో శారీస్ తయారవుతాయి కదా ముల్తానీ మిట్టితోటి మహేశ్వరి సిల్క్ శారీస్, ఈ డిజైన్ ఎక్కువగా ఉంటుంది.
కొండాపూర్ బొటానికల్ గార్డెన్ రోడ్లోనే ఉందండి రంగవర్ష. చాలా ఈజీగా వెళ్ళిపోవచ్చు. నేను గూగుల్ మ్యాప్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే ఫోన్ నెంబర్స్ ఇస్తాను. మీరు చాలా సులువుగా వెళ్ళిపోవచ్చు అనమాట, పెద్ద కష్టపడాల్సిన అవసరం ఏముండదు. ఇక్కడ ఏంటంటే 790 రూపీస్ నుంచి ముల్మల్ కాటన్లో అయితే మీకు ఎక్కడా దొరకనటువంటి డిజైన్స్ దొరుకుతాయి, ఎందుకంటే వీళ్ళు తయారీదారులు కాబట్టి. అలాగే ఆల్ వెరైటీ చెట్టినాడు శారీస్ కావచ్చు, తర్వాత కంచి కాటన్ కావచ్చు, ఇటువంటి తమిళనాడుకి సంబంధించిన ప్రతి హ్యాండ్లూమ్ శారీ వీళ్ళ దగ్గర దొరుకుతుంది. ఇక ఫ్యాన్సీ శారీస్ సరే సరే, ఇవన్నీ కూడా వీళ్ళ సొంత తయారీ, అంటే కోయంబత్తూర్ బేస్డ్గా ఫ్యాక్టరీ నుంచి వస్తాయన్నమాట. సో బడ్జెట్ రేంజ్ శారీస్ కావాలనుకుంటే రంగవర్ష వారిని మీరు సంప్రదించవచ్చు. లేదు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేస్తారన్నా కూడా మీరు చక్కగా ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thank you.